Nandyal జిల్లా బనగానపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఈదురుగాలులతో కూడిన వర్షం కురవడంతో చిన్నరాజుపాలెంలో రెండు ఎకరాల అరవై ఆరు సెంట్లలో వేసిన మామిడి తోటలో నూట యాభై చెట్లలో సుమారు వంద చెట్లు నేలకొరిగాయి. దీంతో ఇరవై లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్టుగా బాధితుడు మద్దిలేటి నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పెద్దరాజుపాలెం వద్ద ప్రధాన రహదారిపై భారీ వృక్షాలు నేలకొరిగాయి. ప్రధాన రహదారిపై భారీ వృక్షాలు కూలిపోవడంతో వాహనాల రాకపోకలకి తీవ్ర అంతరాయం కలిగింది. రోడ్డు మీదే చెట్లు కూలిపోవడంతో చాలాసేపు రహదారిలో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. నేలకు ఒరిగిన భారీ చెట్లను జేసీబీల సహాయంతో తొలగింపు కార్యక్రమం చేపట్టారు.